హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Malada home. Cooking section complete చేసి ఇంకా గిన్నెలన్నీ కూడా యూటిలిటీ ఏరియా దగ్గర వేసేసాను. అవన్నీ క్లీన్ చేయాలి. ఇంకా ఇల్లు అయితే ఊడ్చేసాను ఊడ్చేసాను అనమాట. ఇంకా కౌంటర్ టాప్, గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసి ఇంకా గిన్నెలన్నీ కూడా బయట వేసాను అనమాట. ఇంకా ఇల్లు అయితే ఊడ్చేసాను. నెక్స్ట్ ఇంక ఇదేమో బాల్కనీ ఉంటుంది కదా, ఆ బాల్కనీ అయితే క్లీన్ చేయాలి. ఇంకా ఇంటి చుట్టూ ఆ సందులా ఉంటుంది కదా, ఆ సందు కూడా క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఇల్లు అయితే మాప్ పెట్టేసి గిన్నెలు తోమి ఇంకా స్నానం చేసి దేవుని దగ్గర దీపం పెడితే ఈరోజు వర్క్ కంప్లీట్ అయినట్టే. ఇంకా పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, మొత్తం సిమెంట్ ఇట్లా డస్ట్ లాగా పడుతుందన్నమాట. ఇంకా కొంచెం గుమ్మం ముందు ఇట్లా ప్లాస్టిక్ షీట్ లాగా వేశారు. ఇంకా అది చినిగిపోయి చిన్న చిన్న పీసులుగా మొత్తం ఇల్లంతా అవుతుందన్నమాట. ఇంకా అదే ఎత్తేసి ఇంకా డస్ట్బిన్లో పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ అయితే బిర్లా టెంపుల్కి వచ్చేసాము. ఈవినింగ్ అంటే ఏం కాదు, లంచ్ చేసి బయలుదేరామన్నమాట. ఎండ బాగానే ఉంది. ఇంకా బిర్లాటెంపుల్ వ్యూ అయితే ఇది. బిర్లాటెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత వీడియో షూట్ అనమాట ఇది. అంటే టెంపుల్ లోపలికి మొబైల్ అలో లేదు కదా. ఇంకా టెంపుల్లో దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత వీడియో షూట్ చేస్తున్నాను. ఇంకా బాగా దాహం అనిపించి లస్సీ అయితే తాగాము. కానీ లస్సీ అయితే అస్సలు టేస్ట్ బాగాలేదన్నమాట. ఇంకా దాహం తీర్చుకోవడానికి ఇక ఏదో ఒకటి తాగితే చాలు అనిపించి తాగేసాము. అసలు ఎంత నీళ్ళలాగా అనిపించిందో. ఇంకా బిర్లా టెంపుల్లో దర్శనం అంతా అయిపోయి లస్సీ తాగి ఇంకా రిటర్న్ అవుతున్నాం అనమాట. ఇది కొంచెం అప్పులాగా ఉంటుంది కదా, ఇంకా అప్పు దిగిన తర్వాత ఇంకా కొంచెం ముందుకెళ్తే షాపింగ్ కాంప్లెక్స్ ఉంటుంది. జ్యువెలరీ కూడా చాలా బాగానే చీప్గా ఉంటుందని విన్నాను. ఇంకా సరే అక్కడ చూసుకొని ఇంకా వెళ్దామనేసి రిటర్న్ అవుతున్నాం అనమాట. అసలు ఫేస్లు చూసారు కదా ఎంత బ్లాక్గా అయిపోయాయి, బాడీ కూడా యాక్టివ్గా లేదు. మంచి ఎండలో వచ్చేసాం అనమాట. లంచ్ చేసి బయలుదేరాము. ఇంకా సరే చూద్దాము, ఇంకా హాలిడేస్లోనే కదా పిల్లలకు కూడా ఇలాంటి ప్లేసెస్ చూపించేది అనేసి వచ్చేసామన్నమాట. బిర్లాటెంపుల్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ టైం నేను చూడడం, చాలా బాగుంది. మొత్తం మార్బుల్తో కదా కన్స్ట్రక్షన్ చేసింది, చాలా చాలా బాగుంది. నైట్ వీల్ అయితే ఇంకా బాగా లుక్ ఉంటుందన్నమాట.
జ్యువెలరీ చాలా చీప్గా చాలా బాగుంది, కానీ నాకు ఇంకా ఇంట్రెస్ట్ లేక తీసుకోలేదు. మార్నింగ్ వెళ్ళేటప్పుడే బట్టలు వాషింగ్ చేసి డాబా మీద ఆరేసి వెళ్ళాను. ఇంకా ఇది నెక్స్ట్ డే రోజు మార్నింగ్ అనమాట. నాకు ఇంటికి వాటర్ పెడుతున్న సౌండ్ వినిపించేసి అరే పైన బట్టలు ఉన్నాయి కదా అని గుర్తొచ్చేసి ఇంకా బట్టలు తీయడానికని డాబా మీదకి వచ్చాను.
ఇంకా ఇది మే ఫస్ట్ రోజు నైట్ పార్క్ వెళ్ళి వచ్చిన తర్వాత వాకులు చల్లి చెట్లకు నీళ్ళు పెడదామని బోర్ ఆన్ చేశాను అనమాట. ఆన్ చేయగానే పట్మని సౌండ్ వచ్చేసి పొగ వచ్చేసింది. ఇంకా ఫస్ట్ అయితే మైండ్కి అయితే అసలు ఏమీ అర్థం కాలేదు, కొంచెం భయపడ్డాను, కొంచెమేం కానీ చాలా భయపడిపోయాను. పొగలాగా వచ్చేసింది అనమాట బాగా. ఇంకా తులసికోటలో స్టిక్ ఉంటే ఆ స్టిక్ తీసి బోర్ అయితే ఆఫ్ చేశాను అనమాట. ఆఫ్ చేసి మా నాన్న ఫోన్ చేస్తే ఇమీడియట్గా వచ్చేసారు. ఇంకా తను వచ్చి రాగానే ఎలక్ట్రీషియన్కి కాల్ చేశాడు అనమాట. మార్నింగ్ వస్తా అని చెప్పాడు. ఇంకా బోర్ ఆన్ చేయొద్దని చెప్పాడు అనమాట. బోర్ ఏమి ఆన్ చేయం కదా ఇంకా అలాంటి సిచ్యువేషన్ ఎదురైనప్పుడు. ఇంకా నెక్స్ట్ డే రోజు మార్నింగ్ మా నాన్న డ్యూటీకి వెళ్ళిన తర్వాత వచ్చాడనమాట. వస్తే అది బోర్డు ఓపెన్ చేసి చూస్తే రెండు కెపాసిటర్లు కూడా బర్న్ అయిపోయి అతుక్కుపోయాయి అనమాట. ఒకటి వైట్ కలర్, ఒకటి బ్లాక్ కలర్ అనమాట. వైట్ అయితే వచ్చేసింది, ఇంకా బ్లాక్ తీయడానికి అయితే రావట్లేదనమాట బాగా. అది బోర్డుకి అయితే అతుక్కుపోయింది. ఇంకొంచెం కష్టపడి తీసాడనమాట. చూడండి వైట్ది మొత్తం బర్న్ అయిపోయింది. లోపల ఇట్లా ఏళ్ళు పెట్టి ఇట్లా అంటే బూడిదలాగా వచ్చేస్తుంది అనమాట. ఎంత ఘనంగా కాలిపోయింది అసలు, ఎంత పొగ వచ్చేసిందో భయం వేసింది అనమాట. ఇంకా తనే తీసుకొచ్చాడు, అమౌంట్ ఇస్తే తీసుకొచ్చి ఇచ్చాడనమాట. ఇంకా అంటే ఎలక్ట్రికల్ షాప్ కూడా దగ్గరలోనే ఉంది, ఇంకా బాగా తెలిసిన వాళ్ళు కాబట్టి ఇంకా వెంటనే వెళ్ళి తీసుకొచ్చి ఫిట్ చేస్తున్నారనమాట. మా నాన్నకి కాల్ చేస్తే ఇంకా ఫిట్టింగ్ చేయించు, ఎంత అమౌంట్ అయితే అంత అమౌంట్ ఇచ్చేసాయి, ప్లస్ ఇంకా వాళ్ళు సర్వీస్ చేసినందుకు ఛార్జ్ ఛార్జ్ పే చేయాలి కదా, ఆ ఛార్జ్ కూడా ఇచ్చేసాయని చెప్పారు. ఇంకా సరే అన్నాను. ఇంకా నేను తను వెళ్ళిన తర్వాత అంటే ఈ capacitar తీసుకురావడానికి వెళ్ళాడనమాట. ఈలోపు కొంచెం లోపల ఇట్లా బూజులాగా వస్తే దాన్నే చీపురుతో కొంచెం క్లీన్ చేశాను అనమాట. ఆ తర్వాత ఇక్కడేమో సైడ్లోనేమో ఇట్లా మట్టితో ఇట్లా గూడులాగా ఉంటాయి కదా, ఏదో పురుగులు పెడతాయి కదా, అట్లా మొత్తం బాగా పెద్దగా పెట్టేసింది అనమాట. ఇంకా నేనేం చేశానంటే సిజర్ తీసుకొని దాన్ని ఇట్లా పొడుస్తున్నాను. మొత్తం అసలు చాలా గట్టిగా అయిపోయింది ఒక గూడు. ఇంకా దాన్ని ఇట్లా ఇట్లా అని బాగా ప్రెస్ చేస్తే వస్తుందన్నమాట. ఫస్ట్ భయం వేసింది ఎలక్ట్రికల్ దగ్గర ఇట్లా ఐరన్ కానీ అవి వాడొద్దని. కాకపోతే ఏంటంటే స్టిక్ అయితే అందులో పట్టదనమాట. అందుకని ఇంకా షార్ప్గా ఉన్న సిజర్ని తీసుకొని ఇంకా దాన్ని అంటే కరెంట్ వైర్లకి ఏమి టచ్ కాకుండా జాగ్రత్తగానే చేసేయాలండి. ఇంకా మట్టి మొత్తం కూడా తీసాను అనమాట. ఎంత మట్టి వచ్చేసింది అంటే అంత పెద్ద గూడు పెట్టేసింది అనమాట. మరి ఏ ఏ పురుగులు పెడతాయో తెలియదు ఇవి. ఇంకా అక్కడైతే ఆ పవర్ అయితే ఆఫ్ చేసి వెళ్ళాడులేండి. ఇంకా వెళ్ళిన తర్వాతనే ఈ క్లీనింగ్ సెక్షన్ పెట్టేసాను అనమాట. మొత్తం క్లీన్ అయితే అయిపోయింది. చూడండి ఎంత మట్టి వచ్చేసిందో. ఇంకా ఈలోపు తను తను కూడా వచ్చాడు. ఇంకా వాటి బ్లాక్ తోటి అతుక్కుపోయి రాలేదని చెప్పాను కదా, ఆ బ్లాక్ కూడా బర్న్ అయిపోయింది. అంటే కంప్లీట్గా ఏం కాలే కానీ వన్ బై ఫోర్ అయితే బర్న్ అయిపోయింది. ఇంకా దీన్ని ఉంచితే మళ్ళీ ఇది ఒకేలా బర్న్ అయింది అనుకోండి, దీని పక్కన ఉన్న వైట్ capacitar కూడా డ్యామేజ్ అవుతుంది అనమాట. అందుకే ఇంకా రెండు చేంజ్ చేద్దామని చెప్పాను అనమాట. ఇంకా రెండు కూడా తీసుకొచ్చాను అనమాట. ఇది కొత్తది, ఇంకోటి బ్లాక్ కూడా తెప్పించాను. మొత్తం ఎంతైందో బిల్ అయితే తీసుకుని వచ్చాడు. ఇంకా బిల్లు చూసిన తర్వాత అమౌంట్ ఇస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు తీసుకొచ్చింది సేమ్ కంపెనీ అనమాట. రెండు కూడా తీసుకొచ్చాడు, వైట్ అండ్ బ్లాక్. సర్వీస్ అయితే బాగా చేస్తాడు. అంతకుముందు మాకు లైట్స్ అవన్నీ కూడా బాగానే చేశాడు. ఇంకా నమ్మకం అనమాట. అందుకని మా నాన్న తనకే చెప్పాడు. ఇంకా వచ్చిన తర్వాత అవి ఫి ఫిట్ చేస్తున్నాను అనమాట. ఇంకా నేనేం చేశానంటే మళ్ళీ కరెంటు పని జరుగుతుంది అనేసి వాషింగ్ మిషన్ ఆన్లోనే ఉంది కదా, దాన్ని అయితే ఆఫ్ చేశాను, ఎందుకు అనేసి ఆఫ్ చేశాను అనమాట. ఇంకా ఫిట్ చేసి తను వెళ్ళిపోయాడు. బిల్లు బిల్లు ఇచ్చాడనమాట. వచ్చిన తర్వాత మా నాన్నకైతే చూపిస్తాను. త్రీ ఎయిటీ అయినాయి. ఇంకా సర్వీస్ ఛార్జ్ అయితే ఒక త్రీ హండ్రెడ్ ఇచ్చాను. మొత్తం సిక్స్ ఎయిటీ ఇచ్చేసాను అనమాట. ఇంకా తను డ్యూటీ టైం అవుతుందని వెళ్ళాడు. ఇంకా ఈలోపు వాషింగ్ మిషన్ ఆఫ్ చేశాను కదా, ఇంకా వాషింగ్ మిషన్ ఆన్ చేద్దామని కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇక మా చిన్నునేమో మొబైల్ చూస్తున్నాడు అనమాట. ఇక సమ్మర్ కదా, ఇంట్లో వేడిగా ఉంటుంది. టీవీ చూసేంత ఓపిక కూడా లేక టీవీ కూడా ఎక్కువ చూడట్లేదు అనమాట. అంటే నైట్ టైంలో చూస్తున్నాం కానీ డే టైంలో అయితే అసలు పెట్టట్లేదు, వేడిగా ఉంటుంది అనేసి. ఇంకా ఇంట్లో వర్క్ అయితే చెయ్యాలి, ఏ వర్క్ కాలేదనమాట. ఇంకా స్టార్ట్ చేస్తాను.
ఇక ఇదేమో మే థర్డ్ శుక్రవారం రోజు, అంటే మేము మే ఫస్ట్న బుధవారం రోజున షోరూమ్కి వెళ్ళి టూ ఐటమ్స్ తీసుకున్నానని చెప్పాను కదా. టూ ఐటమ్స్లో ఒకటి వచ్చేసి వాటర్ ప్యూరిఫైయర్, కంపెనీ వచ్చేసి Pureit Revito Max, nine litres storage tank అనమాట. దీని కాస్ట్ వచ్చేసి ట్వంటీ థౌజండ్ పడింది. ఇంకోటేమో హావెల్స్ గీజరు నైన్, అది టెన్ లీటర్స్, అది వచ్చేసి లెవెన్ థౌజండ్ ఏమో పడింది. ఇంకా installation చేయడానికి గురువారమే వస్తానని ఫోన్ చేశారనమాట. అయితే మా నాన్నకి డ్యూటీ ఉంది కదా, గురువారం ఏమొద్దు శుక్రవారం రమ్మని చెప్పారనమాట. ఇంకా మళ్ళీ వాళ్ళు కాల్ చేసినప్పుడు గురువారం వద్దండి శుక్రవారం రమ్మని చెప్పానమాట. ఇంకా శుక్రవారం రోజు వచ్చారు, మే థర్డ్న శుక్రవారం రోజు వచ్చి installation అయితే చేస్తున్నారనమాట. ఆ మార్నింగే కాల్ చేశారు, టెన్ ఫిఫ్టీన్ టెన్ అట్లా ఆ టైం అయిందనమాట. ఇన్స్టాలేషన్కి వస్తాం సార్, లొకేషన్ పంపించమని చెప్పారనమాట. ఇంకా లొకేషన్ షేర్ చేస్తే వచ్చేసారు. అదే అనమాట. మంచి కలర్ అయితే బాగానే నచ్చి బాగా నచ్చింది. Nine litres storage tank,
మోడల్ కూడా చాలా బాగా నచ్చిందనమాట. త్రీ మోడల్ అంటే త్రీ కంపెనీస్ చూసాము. ఒకటి ఆక్వాగార్డ్, కెంట్, ప్యూరిట్ అనమాట. ఇంకా మాకు నచ్చింది ప్యూరిట్ అయితే <laughs> తీసేసుకున్నాం. చాలా బాగుంది లుక్ కూడా. ఇంకా దానికేమో ఎక్స్ట్రా ఫిల్టర్ ఒకటి ఫ్రీగా ఇచ్చారనమాట. వేరే కంపెనీలకైతే ఫ్రీగా లేదు, దానికేమో మనం మళ్ళీ బై చేసుకోవాలంట. ఒక ఫిల్టర్ వచ్చేసి థౌజండ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉంటుందని చెప్పాడనమాట. ఈ ప్యూరిట్ దానికైతే ఫ్రీ ఫిల్టర్ అయితే ఇచ్చేసాడనమాట ఎక్స్ట్రా. ఇంకా అదే మెజర్మెంట్ అంటే డ్రిల్లింగ్ చేయాలి కదా, ఇంకా డ్రిల్లింగ్ కోసమని మెజర్మెంట్ చూస్తున్నారనమాట. మెజర్మెంట్ చూసి డ్రిల్లింగ్ చేశారు. మేము చెప్పినట్టే బాగా చేశాడనమాట. టెక్నీషియన్ అయితే మార్క్ చేసిన తర్వాత ఇంకా మేకులు కొట్టడానికి ఇట్లా మార్క్ చేసి డ్రిల్లింగ్ చేయాలి కదా, డ్రిల్లింగ్ కూడా చేశాడనమాట. నెక్స్ట్ ఏమో ఇంకా స్క్రూలు బిగించేసాడు. స్క్రూలు బిగించిన తర్వాత ఇంకా వాటర్ ప్యూరిఫైయర్ ఉంది కదా, దాన్ని వాల్ మౌంట్ చేసాడనమాట. ఇంకా ఇక్కడ ఎక్స్ట్రా ఫిల్టర్ ఇచ్చారు కదా, ఆ ఫిల్టర్ కోసమని మార్క్స్ చేస్తున్నాడు అనమాట. అంటే మళ్ళీ అక్కడ రెండు మేకులు కొట్టి డ్రిల్లింగ్ చేయాలి కదా, దానికోసమని మార్క్ చేసుకుంటున్నాడు. అయితే దాన్ని కిందకి చేశాడనమాట మార్కు. ఇంకా నేనేం చేశానంటే కిందకైతే బాగోదు, వాటర్ ప్యూరిఫైయర్ లెవెల్లోనే ఈ ఫిల్టర్ని కూడా అదే లెవెల్లోనే డ్రిల్లింగ్ చేయమని చెప్పానమాట. చెప్పినట్టే చేశాడు. ఇంకా నెక్స్ట్ ఆ పైప్ కనెక్షన్ అవి ఉంటుంది కదా, ఆ పైప్ కనెక్షన్ ఇచ్చేసి ఆ ట్యాప్ ఆన్ చేశాడనమాట. ట్యాప్ ఆన్ చేసి ఆ ఫిల్టర్లోకి, ఫిల్టర్ ఉంది కదా, ఆ ఫిల్టర్లో నీళ్ళు షింక్లోకి వదిలేసాడనమాట. అంటే కొంచెం ఫ్రెష్ అవుద్ది కదా, కొత్త ఫిల్టర్ కదా, కొంచెం ఫ్రెష్నెస్ కోసమని ఫిల్టర్లోకి ఎక్కిచ్చేసి ఆ వాటర్ని బయటికి రిలీజ్ చేశాడనమాట. ఇంకా చెప్పినట్టే చేశాడనమాట. చాలా నిదానంగా చేశాడు, బాగా చేశాడు వర్క్ మాత్రం. ఎక్స్పీరియన్స్ పర్సన్స్ అయితేనే కదా ఇంకా వాళ్ళు కూడా పంపించేది షోరూమ్ వాళ్ళు. బాగా చేశాడు. ఇక ఇక్కడేమో మొబైల్ నంబరు అవన్నీ ఓటీపీ అవన్నీ అడుగుతున్నాడు అనమాట. ఇంకా మా నాన్ననేమో చెప్పేశాడు. చెప్పిన తర్వాత ఇంకా తను అన్నీ రాసుకుంటున్నాడు అనమాట. ఇంక ఇక్కడేమో టీడీఎస్ వా అంటే వాటరు టీడీఎస్ ఎలా ఉందని చెక్ చేశాడు. ఫోర్ ఫిఫ్టీనో ఫోర్ ఫిఫ్టీ నైనో ఉందన్నమాట. ఇదే అనమాట టీడీఎస్ మీటరు. అక్కడ కనిపిస్తుంది కదా, ఒక పెన్ను మాదిరిగా ఉంది కదా, ఆ టీడీఎస్ మీటరు వాటర్లో పెట్టేసి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. అదే అనమాట టీడీఎస్ మీటరు. కొన్ని వాటర్ తీసుకొని ఆ వాటర్లో పెట్టాడు, దాని టీడీఎస్ తెలిసింది. ఫోర్ ఫిఫ్టీనో ఫోర్ ఫిఫ్టీ నైనో అని చెప్పాడు. వాటర్ పర్వాలేదు బాగానే ఉందని చెప్పాడు అనమాట. ఇంకా నెక్స్ట్ మా నాన్ననే స్విచ్ ఆన్ చేశాడు ఫస్ట్ టైం. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ ఫోర్ ఇండికేటర్స్ ఉన్నాయి కదా. ఇంకా అది పైదేమో వాటర్ లేవు కదా, అది వాటర్ లెవెల్ని చూపిస్తుంది అనమాట ఆ ఇండికేటరు. ఇంకా స్విచ్ ఆన్ అయిన తర్వాత, అంటే మా నాన్న స్విచ్ ఆన్ చేశారు కదా, స్విచ్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ ఆ ట్యాంక్లో వాటర్ వస్తున్నాయి అన్నమాట. ఇంకా ఈ టెక్నీషియన్ ఏమో ఏదో మరి దేనికోసమో కానీ ఫోటో తీసుకుంటున్నాడు, స్క్రీన్ షాట్ తీసుకుంటున్నాడు. ఇంకా డెమో డెమో అయితే చెప్తాను సార్ అన్నాడు. ఇంకా మా నాన్నకి తెలుసు కదా, ఇంకా మామూలుగా పై పైన చెప్పేసేయండి, కంప్లీట్గా అవసరం లేదులేండి అంటే సరే అని మామూలుగా ఆ ఫోర్ ఇండికేటర్స్ ఉన్నాయి కదా, ఆ ఫోర్ ఇండికేటర్స్ని ఎక్స్ప్లెయిన్ చేశాడనమాట. ఎక్స్ప్లెయిన్ చేసి ఇంకా తనైతే అన్నీ అంటే తను తెచ్చిన ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ బ్యాగ్లో సర్దుకొని వెళ్ళాడు. ఇంకా నెక్స్ట్ మా చిన్ను వచ్చిన తర్వాత వీడియో షూట్ చేస్తానంటే మా చిన్నునేమో బనీన్ మీద ఉన్నాడు కదా, ఇంకా కనిపించకుండా <laughs> వెళ్ళిపోయాడు అనమాట. మమ్మీ నన్ను వీడియో షూట్ చేయమాకు, నేను బనీన్ మీద ఉన్నాను, వీడియో షూట్ చేయకమని <laughs> చెప్పి దూరంగా వెళ్ళాడు. ఇంకా ట్యాంక్ ఫుల్ అయిన తర్వాత మా నాన్న గ్లాస్లో వాటర్ పెట్టి చూస్తున్నాడు అనమాట, ఎట్లా ఫిల్టర్ అవుతుందనేసి. వాటర్ అయితే మంచి ప్యూర్గానే ఉన్నాయి, ఏ డస్ట్ పార్టికల్స్ కూడా ఏం లేదు. ఇంకా అది వేస్ట్ అంటే వాటర్ వేస్టేజ్ ఉంటుంది కదా, ఆ వాటర్ వేస్టేజ్ పైప్ని అయితే ఇంకా షింక్లోనే వేసాను అనమాట. టెక్నీషియన్ అయితే వెళ్ళాడు. ఇంకా మేము వన్ థర్టీ అట్లా అవుతుంది కదా, ఇంకా లంచ్ చేద్దామని లంచ్ స్టార్ట్ చేసామన్నమాట. ఈ వా అంటే వాటర్ ప్యూరిఫైయర్ installation ఆయన వెళ్ళిన తర్వాత లంచ్ చేద్దామని అన్నీ పెట్టేశాను. ఈలోపే మళ్ళీ గీజర్ ఆయన ఫోన్ చేశాడు, ఇన్స్టాలేషన్కి వస్తున్నాను సారు, మీ ఏరియాలోనే ఉన్నాము, ఎక్కడ అని ఫోన్ చేస్తున్నాను అనమాట. ఇక మేము ఆ లంచ్ నుంచి ఇంకా ఆ ప్లేట్లు అక్కడే పెట్టేసి బయటకు వచ్చామన్నమాట. ఇక వాళ్ళు కూడా వచ్చేసారు, గీజర్ installation కూడా ఉందన్నమాట. ఇంకా మా చిన్ను ఎట్లాగో కలిపిచ్చేసాను కదా, ఇంకా తినేసే నాన్న మళ్ళీ నువ్వు ఎందుకు అంటే చెప్పబడిపోద్ది కదా, టేస్ట్గా ఉండదన్నమాట, ఇంకా నువ్వు తినేసే అని చెప్పి ఇంకా చెప్తే సోఫాలో కూర్చొని తింటున్నాడు. ఇంకా టెక్నీషియన్స్ అయితే తీసుకొచ్చాం కదా గీజర్ని, అదైతే అన్బాక్సింగ్ చేస్తున్నాను అనమాట. Havells Otto ten litres five star rating అనమాట. కంపెనీ కూడా మంచి కంపెనీనే. ఇంకా ఫైవ్ స్టార్ రేటింగ్ అంటే మంచినే ఉంటుంది కదా, వాటి కాస్ట్ కూడా అంతే ఉంటుందన్నమాట. మేము ఏదైనా ఐటెం తీసుకున్నా కొంచెం లేట్ అయినా పర్వాలేదు కానీ ఫైవ్ స్టార్ రేటింగే తీసుకుంటాం అనమాట. ఏ ఐటెం అయినా సరే మేము ఇంతవరకు తీసుకున్న ఐటెంలు అన్నీ ఫైవ్ స్టార్ రేటింగే ఉన్నాయి. ఇంకా మా వాష్రూమ్లో ఫిట్ చేద్దామని గీజర్ కూడా ఇవి డ్రిల్లింగ్ చేయాలి కదా మేకులు, ఇంకా వాటి కోసమని మెజర్మెంట్ చూస్తున్నారనమాట. అయితే ఫస్ట్ ఏమో మా చిన్ను వాష్రూమ్లో అంటే మా చిన్ను బెడ్రూమ్లో ఉన్న వాష్రూమ్లో పెట్టిద్దాం అనుకున్నాం. ఆ తర్వాత ఏమొద్దనేసి మళ్ళీ మా బెడ్రూమ్లో ఉన్న వాష్రూమ్కే పెట్టిద్దామని అనుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడ టెక్నీషియన్ అయితే తను కూడా డ్రిల్లింగ్ చేయాలి కదా, మార్క్ చేసి డ్రిల్లింగ్ చేస్తున్నాడు.
అయితే ఇక్కడ గీజర్ కొన్నప్పుడు వాటర్ సప్లై పైపులు ఉంటాయి కదా, అంటే ట్యాప్ కనెక్షన్ ఇస్తాం కదా, ఆ పైపులు మెజర్మెంట్ చాలా చిన్నగా వచ్చాయన్నమాట. అంటే ఇంక కంపెనీ వాళ్ళు అంతే ఇచ్చారు, ఇక మాకు ప్యాకింగ్ కూడా అట్లే ఇచ్చారనమాట. మళ్ళీ అవి సెట్ కాకపోతే మళ్ళీ పెద్ద పైపు లాంగ్ పైపులు కావాలంటే మళ్ళీ టెక్నీషియన్ అను మా నాన్న ఇద్దరు వెళ్ళి తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇవే అనమాట, ఈ స్టీల్ పైపులా ఉన్నాయి కదా వాటర్ పైపులు, గీజర్కి టచ్ అయ్యి ఉన్నాయి, అటాచ్ అయ్యి ఉన్నాయి. ఆ పైపులు మళ్ళీ తీసుకొచ్చారనమాట. మళ్ళీ దానికి ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎక్స్ట్రా పడింది. ఇంకా డ్రిల్లింగ్ అంతా చేసిన తర్వాత గీజర్ కూడా ఆన్ చేసి ఇంకా టెక్నీషియన్ అయితే <laughs> వెళ్ళాడనమాట. దాని గురించి కూడా కొంచెం డెమో ఇచ్చాడు. ఇంకా మా నాన్నకి అన్నీ తెలుసు కదా, ఇంకా సరే పై పైన డెమో ఇస్తే చా సరిపోతుంది అనేసి అన్నాడు అనమాట. ఇంకా వాళ్ళు చెప్పేదైతే చెప్పాలి కదా, ఇంకా డెమో అయితే ఇచ్చి వెళ్ళారు. ఇంకా వాష్రూమ్లో డ్రిల్లింగ్ చేసినప్పుడు ఇట్లా ఇటుక పొడి అట్లా పడుతుంది కదా, అదంతా క్లీన్ చేయాలన్నమాట. ఇంకా టైం వచ్చేసి త్రీ ఫిఫ్టీన్ అయింది.
ఇక వాళ్ళు అట్లా వెళ్ళి వెళ్ళగానే డాబా మీద పెద్ద సౌండ్ వినిపించింది అనమాట. పైకి వచ్చి చూస్తే ఏముంది, సెంటరింగ్ కర్ర ఒకటి ఊడి కింద పడింది అనమాట. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.